ఓ రాత్రివేళ కడుపు నొప్పిగా ఉండడంతో మాత్రల కోసం లాంతరు పట్టుకుని సుజాత ఇంటికి వచ్చింది నాగమణి. ఇంటికి తాళం కనిపించడంతో,
మొన్న రాత్రి తాళం ఉంది, నిన్న రాత్రి తాళం ఉంది, ఈ రోజు రాత్రి కూడా తాళం ఉంది. పగలంతా ఈ భార్యాభర్తలు ఇంట్లోనే ఉంటారు, రాత్రైతే మాత్రం కనిపించరు. ఇంటికి తాళం ఉంటుంది. ఇంతకీ వీళ్ళు ఏం చేస్తారో ఏంటో
అనుకుంటూ తిరిగి అక్కడి నుండి తన ఇంటి వైపు వెళ్తుంది. సరిగ్గా అదే సమయంలో తోడు దొంగలైన వీరయ్య సుజాతలు దోచుకున్న ధనంతో జాగ్రత్తగా దిక్కులు చూసుకుంటూ తమ ఇంటి వైపు వెళ్తూ ఉంటారు. అటుగా నాగమణి లాంతరు పట్టుకొని తన ఇంటి వైపు వెళ్తూ ఉంటుంది. వీరయ్య సుజాతలు తమ ఇంటి వైపు వెళ్తుంటారు. అలా కొంచెం దూరం వెళ్లిన తరువాత లాంతరు పట్టుకొని వెళ్తున్న నాగమణి ఇద్దరికీ కనిపిస్తుంది. అంతే, ఇద్దరూ ఒక ఇంటి చాటున దాక్కుంటారు. నాగమణిని చూస్తుంటారు. నాగమణి వాళ్లని దాటుకుని వెళ్ళగానే వాళ్ళు నెమ్మదిగా వాళ్ళ ఇంటికి వెళ్తారు. తృప్తిగా పడుకుంటారు. మరుసటి రోజున నాగమణి సుజాత దగ్గరికొచ్చింది.
ఏమే సుజాత, నువ్వు మీ ఆయన రాత్రిపూట ఎక్కడికి పోతున్నారే? 2-3 సార్లు వచ్చి చూశాను, ఇంటికి తాళం ఉంటుంది.
అయ్యో పిన్ని, ఆయన జమీందారు గారింట్లో కాపలాదారుడిగా పనిచేస్తారు. నేను జమీందారు భార్య దాసిగా పనిచేస్తుంటాను. మమ్మల్ని వాళ్ళు రాత్రిపూట రమ్మని చెప్పారు. అందుకే నేను ఆయన రాత్రివేళ జమీందారు ఇంటికి పనికి పోతాం అని నాగమణికి ఏమాత్రం అనుమానం రాకుండా చెప్పింది సుజాత. నాగమణి కూడా అది నిజమని నమ్మింది. ఈ విషయం తెలిసి ఆ ఊరి వాళ్ళు వాళ్లతో మంచిగా మర్యాదపూర్వకంగా మాట్లాడేవాళ్లు. జమీందారు గారితో ఏదైనా పని పడినప్పుడు వీళ్ల సహాయం తీసుకోవచ్చని మర్యాదగా నడుచుకునేవాళ్లు. అలా వీరయ్య దంపతులు పగలంతా ఇంట్లో పడుకొని రాత్రివేళ తమ పనిని ఎంతో శ్రద్ధగా చేసుకునేవాళ్లు. అదేనండి బాబు దొంగతనం. ఒక రోజున తన ఇంట్లోని మంచంలో కూర్చున్న వీరయ్య ఆ రోజు రాత్రికి ఎవరింట్లో దొంగతనం చెయ్యాలా అని ఆలోచిస్తుంటాడు. అప్పుడే అతని దగ్గరికి భార్య సుజాతొచ్చింది. ఏవయ్యా, ఏం ఆలోచన చేస్తున్నావు?
మనం రోజు చేసే పని గురించే ఆలోచిస్తున్నాను సుజాత. ఎవరి ఇంట్లో ఎక్కువగా డబ్బు బంగారం ఉంటాయా అని.
నేను బజారు నుండొస్తుంటే అమ్మలక్కలు మాట్లాడుకోవటం విన్నానండి. జమీందారు గారు చెప్పినట్టుగా కంసాలి చాలా ఖరీదైన ఆభరణాలు తయారు చేయించుకొని జమీందారు గారింటికి వెళ్తున్నాడంట.
వెళ్తే
బంగారు ఆభరణాలు. ఒకసారి ఆలోచించండి. ఎంతకాలమని ఈ చిన్న చిన్న చిల్లర దొంగతనాలు చేద్దాం చెప్పండి. ఒకేసారి ఒకే ఒక పెద్ద దొంగతనం. మన జీవితాల్ని మార్చేసుకుందాం.
అంటే?
అవునండి, జమీందారు గారి ఇంట్లో నుండి నగలు దొంగతనం చేసి అప్పుడప్పుడు అవసరం ఉన్నప్పుడు ఎవ్వరికీ తెలియకుండా అమ్ముకుందాం. ఏమంటారు?
అని చెప్పగానే వీరయ్య ఆలోచించటం మొదలెట్టాడు. కొంత సమయం తరువాత,
జమీందారు గారి ఇంట్లో నుండి నగలు దొంగతనం చేయటం తప్పులేదనిపిస్తుంది సుజాత.
నేను అదే అంటున్నానండి, ఒకేసారి జమీందారు గారి నగల్ని దొంగతనం చేస్తే అని సుజాత అంటుండగా వీరయ్య సంతోషిస్తూ,
కొత్త ఇల్లు, మంచి బట్టలు, నీకు మంచి ఆభరణాలు, భలే బాగుంటుంది మన జీవితం.
ఇక్కడ ఒక చిక్కుందండి, గమనించారా?
గమనించాను సుజాత. పగటిపూట దొంగతనం చెయ్యాలి కదా. ఎవరూ చూడకుండా జమీందారు ఇంటి నుండి రావటం అనేది కొంచెం ఆలోచన చేయదగిన విషయం.
ఏవండి, నేనా మాత్రం ఆలోచించకుండానే తమరి దగ్గరికొస్తానా చెప్పండి?
పక్కా పథకం వేసుకుని నా దగ్గరికి వచ్చావన్నమాట.
అవునండి, జమీందారు గారి ఇంటి పడమటి దిక్కున ఒకే ఒకడు కాపలా ఉంటాడు. అందుకు కారణం అది జమీందారు గారి ఏకాంత మందిరం.
ఇప్పుడు నాకు పూర్తిగా అర్థమైంది సుజాత. కంసాలి చేసిన ఆభరణాలు తీసుకొని జమీందారు గారి గదికి వచ్చేసరికి నేను మధ్యలో ప్రవేశించి ఆ ఆభరణాలని బెదిరించి దొంగతనం చేయాలి, అంతే కదా?
అవునండి అని వీరయ్య సుజాతలిద్దరూ మాట్లాడుకుని జమీందారు ఇంటికి కొంచెం దూరంలో ఉన్న చెట్టు దగ్గరికొస్తారు.
నువ్విక్కడే ఉండు సుజాత, నేను వెళ్ళి మనం అనుకున్న పని పూర్తి చేసుకొస్తాను.
అలాగేనండి అని చెప్పగానే వీరయ్య అలా నడుచుకుంటూ జమీందారు గారి ఇంటి పడమటి దిక్కుకి చేరుకుంటాడు. కొంచెం దూరంలో ఉన్న చెట్టు చాటుకు నిలబడి ఉన్న సుజాత వీరయ్యని గమనిస్తూ ఉంటుంది. అక్కడ కాపలాగా ఉన్న శంకరం వీరయ్యని చూస్తాడు.
ఏయ్, ఎవరు నువ్వు? ఈ దిక్కుకెందుకొచ్చావు? అయ్యా, అలా కనబడుతున్న చెట్టుకి చుట్టుపక్కల ఎవరో ఒక వ్యక్తి నిలబడి జమీందారు ఇంటిని గమనిస్తున్నాడని సందేహంగా అనిపించింది. మీరు వెళ్ళి చూసిరండి. ఈ విషయం జమీందారికి తెలిస్తే మీ పని అయిపోతుంది. అప్పుడు మీ కుటుంబం వీధిన పడుతుంది. అమ్మో, నాకు అప్పగించిన పని నేను సరిగ్గా చెయ్యాలి
అని శంకరం ఏమాత్రం ఆలోచించకుండా అక్కడి నుండి చెట్టు దగ్గరికి వచ్చి దిక్కులు చూస్తుంటాడు. వీరయ్య జమీందారు ఇంట్లోకి వెళ్తాడు. అందమైన ఆభరణాలను తీసుకుని జమీందారు గదివైపు వెళ్తున్న కంసాలిని కత్తితో బెదిరించి అతని దగ్గర ఉన్న ఆభరణాల సంచి తీసుకుని బయటికొస్తాడు. అప్పుడే శంకరం అక్కడికొస్తాడు. ఆభరణాలను దొంగతనం చేస్తున్నాడని గ్రహించాడు.
నువ్వు చేస్తున్నది చాలా పెద్ద తప్పు. నీకు నువ్వుగా దొరికితే జమీందారు గారికి చెప్పి శిక్ష తగ్గిస్తాను. లేదంటే నన్ను నువ్వు పట్టుకోలేవు, నీ వల్ల కాదు
అని చెప్పి వీరయ్య అక్కడి నుండి పరిగెత్తుతూ ఉంటాడు. అతని వెనకాలే శంకరం కూడా పరిగెడుతుంటాడు. కొంచెం దూరం పరుగెత్తిన తరువాత సుజాతకి ఆభరణాలిస్తాడు. వాటిని తీసుకుని సుజాత మరొక వైపు పరిగెడుతుంది. వీరయ్య ఇంకోవైపు పరిగెడతాడు. శంకరంకి ఏమీ అర్థం కాదు.
నేను నీకు దొరకను, అలసిపోవడం తప్ప నన్ను పట్టుకోలేవు.
అంటూ వీరయ్య పరిగెడుతుంటాడు.
నిన్ను పట్టుకొని తీరతాను, లేదంటే నా పని పోతుంది
అని శంకరం అతని వెనకాలే పరిగెడుతుంటాడు. వీరయ్య సుజాతలు పరుగెత్తి పరుగెత్తి చలపతి ఇంట్లోకి వెళ్లి తలుపేసుకుంటారు. అప్పుడు చలపతి భోజనం చేస్తుంటాడు. వీరయ్య సుజాత దంపతుల్ని చూశాడు.
ఎవరది? మేము తోడు దొంగలం. జమీందారు ఇంట్లో నుండి ఆభరణాలు దొంగిలించుకొని వస్తున్నాను. నా వెనక కాపలా కాసే శంకరం వస్తున్నాడు. మేమిక్కడికి రాలేదని మీ ఇంట్లో లేమని చెప్పండి
అని చెప్తుంటే చలపతి ఆశగా చూస్తుంటాడు. అతని చూపు అర్థం చేసుకున్న సుజాత ఇలా అంటుంది. మమ్మల్ని శంకరానికి పట్టించకుండా ఉండటానికి మేము వాళ్ళకి చిక్కకుండా కాపాడితే మేము దొంగిలించిన ధనంలో నుండి సగం వాటా మీకిస్తాం అని చెప్పగానే చలపతి భలే సంబరపడ్డాడు. తనలోని అత్యాశ కూడా సంతోషపడింది.
కష్టపడకుండా వస్తున్న ధనాన్ని కాదనటం నాకిష్టం లేదు. కాబట్టి నేను మీకు సాయం చేస్తాను. ఆ శంకరానికి అబద్ధం చెప్పి మిమ్మల్ని కాపాడుతాను. ఎంతగా తలుపు కొట్టినా బయటకి రావద్దు. నేనతన్ని లోపలికి రానివ్వకుండా ఏదో ఒకటి చెప్పి అక్కడి నుండి అటే పంపిస్తాను. మీరా సాయం చేశారంటే మీకు సగం వాటా ఇచ్చేస్తాం. సగం వాటానే
అని చలపతి సంబరపడుతూ నగల్ని ఊహించుకుంటాడు. వాటి నమ్మితే వచ్చే డబ్బుల్ని ఊహించుకుంటాడు. ఇంతలో శంకరం చలపతి ఇంటికి వస్తాడు. తలుపులు గట్టిగా కొడుతుంటాడు.
శంకరం వచ్చినట్టున్నాడు
అని తలుపు తీసి బయటకొస్తాడు చలపతి. ఏమీ తెలియనట్టుగా,
చెప్పు శంకరం, ఏంటి నా ఇంటికొచ్చావు? జమీందారింటి నుండి ఆ ఆభరణాలు ఒక దొంగెత్తుకొని ఇటువైపు పరిగెత్తుకొచ్చాడు. నువ్వు అతన్ని చూసావా? లేదు లేదు, నేనెవరినీ చూడలేదు. కాకపోతే ఎవరో ఒకరు ఇలా పరిగెడుతున్నట్టు అనిపించింది. బహుశా ఆ దొంగే కావచ్చు
అని ఏమాత్రం ఆ శంకరంకు అనుమానం రాకుండా అబద్ధం చెప్పేశాడు. అది నిజమని నమ్మిన శంకరం అటువైపు వెళ్ళిపోయాడు. చలపతి తిరిగి ఇంట్లోకొస్తాడు. సుజాత వీరయ్యలని చూస్తాడు.
శంకరం వెళ్ళిపోయాడు. ఇంకా నా ఇంటికి మళ్ళీ రారు. నువ్వు సగం వాటా ఇవ్వు.
తప్పకుండా ఇస్తాం బాబు, ఇంట్లో ఎవరూ లేరు కదా అని సుజాత అడిగినప్పుడు చలపతి అర్థం చేసుకుని ఉంటే అతని పరిస్థితి మరోలా ఉండేది. కాని అత్యాశతో అతని బుర్ర పనిచేయటం మానేసింది.
మనం ముగ్గురం తప్ప ఎవరూ లేరు. మాకు కావాల్సిందే అదే
అని చెప్పి ఒక చెక్క కుర్చీ వేశాడు. చలపతి కూర్చుంటాడు. అంతే, చలపతిని తాళ్లతో కట్టేసి నోట్లో బట్ట కుక్కేశాడు వీరయ్య. చలపతి చూస్తుండగానే అతని ఇంట్లో ఉన్న డబ్బు బంగారం మొత్తం దొంగిలించి అక్కడి నుండి తోడు దొంగలైన భార్యాభర్తలు పారిపోతారు. కొంత సమయం తరువాత అతని భార్య రత్నమాల ఇంటికొస్తుంది.
భర్తని చూసి తాళ్లు విప్పేస్తుంది. జరిగింది మొత్తం తెలుసుకుని ఏడుస్తుంది. పాపం అత్యాశపడిన వ్యాపారి తన ఇంట్లో జరిగిన దొంగతనం గురించి జమీందారుకి చెప్తే దొంగని ఇంట్లో దాచిపెట్టినందుకు శిక్షిస్తాడని తనలో తాను బాధపడుతూ తను చేసిన తప్పు తెలుసుకుంటాడు. ఇక అప్పటి నుండి జాగ్రత్త పడుతూ అత్యాశకి పోకుండా నిజాయితీగా బ్రతకటం నేర్చుకుంటాడు. వీరయ్య రోజూ అడవికి వెళ్లి చెట్లను నరికి ఆ కట్టెలను పక్కనే ఉన్న పట్నానికి తీసుకెళ్లి జీవనం సాగిస్తూ ఉండేవాడు.
ఎన్ని రోజులని మీరిలా అడవికి వెళ్ళి కట్టెలు తెచ్చి అమ్ముతారు? ఇలా అయితే మనం బాగా డబ్బు సంపాదించేది ఎప్పుడు? ధనవంతులమయ్యేది ఇంకెప్పుడు చెప్పండి? బయట అందరినీ చూడండి, చక్కగా వ్యాపారాలు చేసుకుంటూ ఎలా డబ్బు సంపాదిస్తున్నారో. మీరు ఉన్నారు, పొద్దంతా కాయ కష్టం చేసినా తినడానికి తప్ప కూడబెట్టుకోవడానికి ఒక్క రూపాయి కూడా మిగలట్లేదు.
లక్ష్మి, అలా అనకు. మనం వ్యాపారం చేద్దామంటే మన దగ్గర కొంతైనా డబ్బు ఉండాలి కదా. సరే, ఈ రోజు నుండి నేను కొద్దిగా ఎక్కువగా కట్టెలు కొట్టి అమ్ముతాను. మన ఖర్చులకి పోగా మిగిలిన డబ్బుని కూడబెట్టి వ్యాపారం చేద్దాం.
అలా కూడబెట్టి వ్యాపారం చెయ్యాలంటే ఎన్ని సంవత్సరాలవుద్దో
అని చెప్పి లక్ష్మి వంట రూంలోకి వెళ్లి వీరయ్యకి భోజనమంతా ఒక బాక్స్లో పెట్టి వీరయ్యకిచ్చి,
క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగిరండి
అని చెప్పి వీరయ్యని అడవికి పంపింది. వీరయ్య అడవిలోకి వెళ్లి తనకి కావలసిన చెట్లని నరుకుతూ ఉన్నాడు. అలా వీరయ్య ఒక చెట్టు దగ్గరికి వెళ్లి నరకడానికి గొడ్డలి పైకెత్తగా అప్పుడా చెట్టు నుండి ఒక వెలుగు కనిపించి, వీరయ్యా ఆగు, నేను చెప్పేది ఒకసారి విను. నువ్విలా రోజూ వచ్చి ఈ అడవిలో ఉన్న చెట్లని నరకటం వల్ల ఈ అడవి రోజు రోజుకి నశించిపోతుంది. ఇది ఇలాగే జరిగితే రేపటి రోజున ఈ అడవి అనేదే ఉండదు.
నన్ను క్షమించు తల్లి, కానీ నా పొట్టకూటి కోసం నేను ఈ పని చెయ్యక తప్పట్లేదు. ఇప్పుడు నేను కట్టెలు కొట్టడం మానేస్తే నేను నా భార్య తినేదెలా
అని వీరయ్య తన బాధ తెలియజేశాడు ఆ చెట్టుకి. అప్పుడు ఆ చెట్టు వీరయ్యతో ఇలా అంది, వీరయ్య, నువ్వు చెప్పేది కూడా నిజమే. ఈ అడవినే నమ్ముకున్న నిన్ను ఆదుకోవటం నా బాధ్యత. నీకేం కావాలో చెప్పు, అవి నీకు నేను ప్రసాదిస్తాను. డబ్బు కావాలా, నగలు కావాలా చెప్పు, నువ్వు ఏది కోరుకున్నా నీకిస్తాను అని చెప్పింది ఆ చెట్టు. అప్పుడు వీరయ్య బాగా ఆలోచించి మనసులో,
నా భార్య ఎప్పుడూ కూడా వ్యాపారం వ్యాపారం అంటూ ఉంటుంది కదా, వ్యాపారానికి కావలసిన డబ్బు అడుగుదాం.
అనుకుని వీరయ్య చెట్టుతో,
అమ్మా, నేను వ్యాపారం చెయ్యాలనుకుంటున్నాను. దయచేసి నాకు వ్యాపారానికి కావలసిన డబ్బు ప్రసాదించు
అంటూ అడిగాడు వీరయ్య. అప్పుడు చెట్టు, అలాగే తథాస్తు అని వీరయ్యకి డబ్బుని ప్రసాదించింది. వీరయ్య చేతిలో కొంత డబ్బొచ్చింది. అది చూసి వీరయ్య చాలా సంతోషించి ఆ డబ్బుని తీసుకెళ్లి లక్ష్మికిచ్చాడు. లక్ష్మి ఆ డబ్బు చూసి చాలా సంతోషించింది.
ఏంటండి ఇంత డబ్బు? ఇంత డబ్బు మీరెలా సంపాదించారు?
అని ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతూ ఉండగా వీరయ్య లక్ష్మితో జరిగిన విషయమంతా చెప్పాడు. అప్పుడు లక్ష్మి,
ఏంటండి అంత మంచి అవకాశం వస్తే ఒట్టి వ్యాపారం చేయడానికి డబ్బులు అడుగుతారా మీరు? జీవితం మొత్తం సుఖంగా కూర్చొని తినేలా అడగాలి గాని ఇప్పుడు మీరు వెంటనే తన దగ్గరికి వెళ్ళి మళ్ళీ మనకి పెద్ద బంగ్లా, వెలకట్టలేనంత సంపద కావాలని అడగండి.
ఎందుకు లక్ష్మి, ఈ డబ్బుతో వ్యాపారం చేసి మనం సంపాదించుకుందాం.
ఏంటి, వ్యాపారం చేసి అంత డబ్బు సంపాదిస్తారా మీరు? కాళ్ల దగ్గరికి వచ్చిన అదృష్టాన్ని పక్కకి తన్నేసేలా ఉన్నారు కదండి మీరు. ఇప్పుడే వెళ్ళి తనని నేను అడిగినవన్నీ అడగండి.
లక్ష్మి, నీకు మరీ ఇంత అత్యాశ అయితే ఎలాగే
అనుకుంటూ వీరయ్య మళ్ళీ అడవికి వెళ్ళిపోతాడు. వీరయ్యని చూసిన ఆ చెట్టు, ఏంటి వీరయ్య మళ్ళీ వచ్చావు? ఈ అడవిలోని చెట్ల మీద చెయ్యి వెయ్యనని నాకు మాటిచ్చావు కదా, మళ్ళీ ఎందుకొచ్చావు వీరయ్య అని అడిగింది చెట్టు. అప్పుడు వీరయ్య చెట్టుకి నమస్కరించి,
అమ్మా, నేను మళ్ళీ చెట్లని నరకడానికి రాలేదు. నీవిచ్చిన డబ్బుని నేను నా భార్యకివ్వగా తనవి తిరస్కరించి తనకి పెద్ద బంగ్లా ఇంకా లెక్కలేనంత సంపద కావాలని అడగమని చెప్పింది. తప్పుగా అనుకోకుండా మీరు నా భార్య కోరిక తీరుస్తారా
అని చాలా వినయంగా అడిగాడు వీరయ్య. అప్పుడు ఆ చెట్టు, సరే వీరయ్య, అలాగే, నీ భార్య అడిగినవన్నీ ప్రసాదిస్తాను అంటూ చెప్పింది. వీరయ్య చాలా సంతోషంగా అక్కడి నుండి ఇంటికి వెళ్ళగా అక్కడ పెద్ద బంగ్లా ఉంది. వీరయ్య ఆ బంగ్లాని చూసి చాలా సంతోషిస్తూ,
ఆహా, ఆ అమ్మ ఎంత దయగలది, అడగ్గానే కోరికలన్నీ నెరవేర్చింది
అనుకుంటూ సంతోషంగా బంగ్లా లోపలికి వెళ్ళాడు. బంగ్లా లోపల లక్ష్మి ఒంటి నిండా నగలేసుకొని చాలా ఆనందిస్తుంది.
ఏవండి చూసారా, ఈ నగలేసుకుంటే నేనెంత బాగున్నానో. నేను చెప్పానా తనని అడగండి అని? అదే మనం వ్యాపారం చేస్తే ఇంత ఆస్తి సంపాదించేవాళ్లమా చెప్పండి
అంటూ రోజూ ఆ బంగ్లాని, సంపదని, నగల్ని చూసి ఆనందిస్తూ ఉంది లక్ష్మి. కొన్ని రోజులకు లక్ష్మికి ఆ బంగ్లా, ఆ సంపద కూడా చాలా తక్కువ అనిపించింది. ఒకరోజు లక్ష్మి వీరయ్య దగ్గరికి వెళ్ళి,
ఏవండి, మీరు మళ్ళీ ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి మనకి ఇంతకన్నా పెద్ద బంగ్లా కావాలి, మళ్ళీ మన కింద చాలా మంది పనివాళ్లు, పెద్ద పెద్ద కార్లు కావాలి అని అడగండి
అంది లక్ష్మి. లక్ష్మి అత్యాశ చూసి వీరయ్యకి చాలా ఆశ్చర్యం వేసింది.
లక్ష్మి, మరీ ఇంత అత్యాశ పనికిరాదు నీకు. ఇంత డబ్బు ఇచ్చినా కూడా నీకింకా కావాలా?
అంటూ అన్నాడు. కాని లక్ష్మి మాత్రం తనకింకా కావాలని పట్టుపట్టింది. దాంతో వీరయ్య సరేనని మళ్ళీ చెట్టు దగ్గరికి వెళ్ళాడు. అప్పుడా చెట్టు వీరయ్యని చూసి, ఏంటి వీరయ్య మళ్ళీ వచ్చావు, ఇంకా ఏమైనా కావాలా? అప్పుడు వీరయ్య జరిగిన విషయమంతా చెప్పాడు. అప్పుడు చెట్టు బాగా ఆలోచించి సరే అని చెప్పి లక్ష్మి కోరుకున్నంత ఆస్తిని ప్రసాదించింది. వీరయ్య సంతోషంగా ఇంటికెళ్లాడు. ఇంటి ముందు చాలా మంది కాపలాదారులు, పెద్ద పెద్ద కార్లు ఉన్నాయి. వీరయ్య ఇంటి లోపలికి వెళ్తుంటే ఒక కాపలాదారుడు వీరయ్యని ఆపి,
ఏయ్ ఆగవయ్యా, ఏంటలా లోపలికి వెళ్ళిపోతున్నావు? నేను ఈ బంగ్లా యజమానిని
అంటూ చెప్పాడు వీరయ్య. కాని వీరయ్య వేషధారణ సాధారణంగా ఉండడంతో ఆ కాపలాదారుడు అనుమానంగా లక్ష్మి దగ్గరికి వెళ్ళి,
అమ్మా, మీ భర్తని బయటెవరో వచ్చారు, కానీ అతను చూడ్డానికి మాత్రం నిరుపేదలా ఉన్నాడు
అని చెప్పడంతో లక్ష్మి మేడపై నుండి వీరయ్యని చూసి తనని డబ్బు పొగరుతో గుర్తుపట్టక, ఎవరో ఏంటో అతన్ని తన్ని తరిమేయండి అని చెప్పగా వీరయ్యని కాపలాదారుడు అక్కడి నుండి పంపించేశాడు. వీరయ్యకేం చెయ్యాలో అర్థం కాక మళ్లీ చెట్టు దగ్గరికి వెళ్ళి,
అమ్మా, నన్ను క్షమించు తల్లి, నాకు ఏ డబ్బు వద్దు. నాకు నా భార్య ఎప్పటిలాగా సాధారణ జీవితం చాలు. ఇలా డబ్బు పొగరుతో సొంత భర్తనే గుర్తుపట్టలేనంతగా మారిపోయింది నా భార్య.
అంటూ జరిగిన విషయం చెప్తూ బాధపడ్డాడు వీరయ్య. అప్పుడు చెట్టు, వీరయ్య నువ్వేం బాధపడకు, ఇక నుండి నీకు అంతా మంచి జరుగుతుంది అంటూ చెప్పింది. వీరయ్య సంతోషించి తన ఇంటికి వెళ్లి చూడగా అక్కడ మళ్ళీ తన చిన్న పాత ఇల్లుంది. లక్ష్మి వీరయ్య దగ్గరికొచ్చి,
నన్ను క్షమించండి, డబ్బు పొగరుతో నేను మిమ్మల్ని గుర్తుపట్టలేదు. నా అత్యాశే దీనంతటికీ కారణం
అంటూ బాధపడింది.
ఇక నుండి మనం కష్టపడి పనిచేసి డబ్బు సంపాదిద్దాం.
అలా ఆ రోజు నుండి లక్ష్మి తన అత్యాశ మానుకొని వీరయ్యకి సాయం చేస్తూ డబ్బు సంపాదిస్తూ చిన్న వ్యాపారం మొదలెట్టి గొప్పగా బ్రతుకుతూ ఉన్నారు ఆ ఇద్దరు భార్యాభర్తలు.